Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద పటేల్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం ఆయనకు ఆలయ అధికారులు శ్రీ స్వామివారి ప్రసాదాలను అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కుల గణనపై దేశవ్యాప్తంగా చర్చ నడుస్తుందని, బీసీలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారో తెలియకుండా పోయిందని, బీసీలు ఎంతమంది ఉన్నారో లెక్కలు తీయాలన్నారు. బీసీలు రాజకీయంగా ఎంతమంది ఉన్నారో తెలుస్తుందని అన్నారు. కుల గణన చేయవలసిన కేంద్ర ప్రభుత్వం వారి మంత్రులు కుల గణనపై నోరు మెదపడం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం చేయకుంటే కనీసం రాష్ట్ర ప్రభుత్వాలకైనా అప్పచెప్పాలన్నారు. కులగణన అవసరమని అన్నారు. బీసీ సంఘాలు దేశవ్యాప్తంగా బలంగా ఉన్నాయని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించినది బీసీలే అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నిమ్మచెట్టి విజయ్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, పోతు అనిల్ తదితరులు పాల్గొన్నారు.
పంపిస్తుంది. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ ఏదైతే కులగణన అనే విషయం ఉందో, కులన కులగణనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అది. అది రాజ్యాంగంలో సెంట్రల్ లిస్ట్లో ఉండడంతో రాష్ట్రాలకు కులగణన చేసే అధికారం లేకపోవడం బాధాకరం. ఎందుకంటే ఆ కేంద్ర ప్రభుత్వం గతంలో రెండు వేల పదకొండులో సోషియో ఎకనామిక్ క్యాస్ట్ సెన్సెస్ అని చేయడం జరిగింది. దాన్ని ఇప్పటివరకు కూడా అది వచ్చినటువంటి గణాంకాలు ఇవన్నీ కూడా బయట పెట్టలేదు. కేవలం ఒక శాతం తప్పులు దొరకలేని ఒకటి పాయింట్ కొంచెం రెండు శాతం కూడా అంత తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం సరైన లెక్కలు ఉన్నా కానీ అప్పుడు ప్రభుత్వం బయట పెట్టలేదు. ఇప్పుడేమో ఇంకా ఆ కులగణన జనగణనతో పాటు కులగణన చేసే ప్రసక్తే లేదని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు చెప్తున్నారు. ఈరోజు దేశంలో క్రూర మృగాలకు కావచ్చు, ప్రతి జంతువులకు కావచ్చు, అందరు కూడా లెక్కలు ఉన్నాయి. ఏ జంతువులు ఈరోజు మనం దేశంలో ఎన్ని పులులు ఉన్నాయంటే చెప్పగలుగుతాం, ఎన్ని సింహాలు ఉన్నాయంటే చెప్పగలుగుతాం, ఎన్ని ఆవులు ఉన్నాయంటే చెప్పగలుగుతాం. కానీ ఈ దేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత ఇప్పటి వరకు లెక్కలు తీసి బీసీలు ఎంతమంది ఉండరు, ఆ బీసీలలో ఇంకా ఎలాంటి ప్రభుత్వ పథకాలు కావచ్చు, రాజకీయ ప్రాతినిధ్యం పొందినటువంటి కులాలు ఎన్ని ఉన్నాయని ఇప్పటి వరకు సంఖ్యనే తెలియకపోవడం అనేది చాలా బాధాకరం. తప్పకుండా ఇది మొత్తం కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా చాలా బలంగా కోరుకుంటున్నారు. కులగణన జరిగితే మొత్తం వాస్తవాలు బయటకు వస్తాయి. బీసీల స్థితిగతులన్నీ కూడా మొత్తం దేశంలో ఎంత జనాభా ఉన్నారు, వారికి విద్యా ఉద్యోగాల్లో రాజకీయాల్లో ఎంత అవకాశాలు దక్కినాయని చెప్పేసి బయటికి వస్తుంది అనేది అందరి యొక్క బలమైనటువంటి డిమాండ్. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందర ఉన్నది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం అన్నా జనగణనతో పాటు కులగణన చేయాలి, వాళ్ళేమో చేయమంటారు.
అదేవిధంగా ఒకవేళ రాష్ట్రాలు చేయాలనుకుంటే రాష్ట్రాలకు ఆ పవర్ లేకపోవడం వల్ల సర్వే పేరు మీద బీహార్ కూడా చేసింది, గతంలో కర్ణాటక చేసింది, తమిళనాడు చేసింది, ఇట్లా పక్కకు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా సర్వేల పేరు మీద చేయడం జరిగింది. అయితే సర్వేలు చేసినా కానీ కోర్టులన్నీ కూడా ఆక్షేపణలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కోర్టులు సర్వేల పేరు మీద వచ్చినటువంటి లెక్కల్ని కోర్టులు ప్రామాణికంగా భావించడం లేదు. కాబట్టి కులగణన కేంద్ర ప్రభుత్వం అన్న చెయ్యాలి, లేకపోతే రాష్ట్రాల కన్నా అనుమతి ఇవ్వాలి. చేసుకునే సెంట్రల్ లిస్ట్ నుండి కాంకరెంట్ లిస్ట్లో పెడితే కులగణన రాష్ట్రాలన్నా చేయొచ్చు, లేకపోతే దేశమన్నా చేయొచ్చు. ఇట్లా అవకాశం కల్పించాలనేది బలమైనటువంటి బీసీ సంఘాలుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మేధావులు కావచ్చు, అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. తప్పకుండా ప్రభుత్వం సంధించాల్సినటువంటి అవసరం ఎంతన్నా ఉందని చెప్పేసి భావిస్తున్నాం.